YSR Kadapa జిల్లాలో ఎమ్మెల్యే మాధవికి అధికారులకు మధ్య ప్రోటోకాల్ విషయంలో వివాదం నెలకొంది. 15 ఆగస్టు వేడుకల సాక్షిగా మరోసారి ఈ విషయంలో రచ్చ జరిగింది. కడపలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో 79వ స్వాతంత్ర్య దిన వేడుకలు జరుగుతుండగా ఆ జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పై Kadapa MLA Madhavi Reddy అసహనం వ్యక్తం చేశారు. స్టేజ్ పైకి ఆహ్వానించకపోవడంపై జాయింట్ కలెక్టర్పై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత స్టేజ్ పైకి రావాలని ఎమ్మెల్యేను స్వయంగా జిల్లా కలెక్టర్ కోరినా అందుకు ఆమె ససేమిరా అన్నారు. నిల్చొని నిరసన వ్యక్తం చేశారు. అరగంటకు పైగా అక్కడే నిల్చొని ఆ తర్వాత అక్కడి నుంచి వెనుదిరిగారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. అయితే ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేసిన సమయంలో ముఖ్య అతిథి మంత్రి Farooq, collector Cherukuri Sridhar, SP Ashok Kumar, JC Atithi Singh మాత్రమే ఉండగా ఎమ్మెల్యేకు కుర్చీ వేయకపోవడమే తాజా వివాదానికి కారణమైంది. అయితే గతంలోనూ కడప మున్సిపల్ సమావేశాల్లో కుర్చీ కోసం గొడవకు దిగిన ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డి ఇప్పుడు ఇండిపెండెన్స్ డే వేడుకల్లోనూ కుర్చీ విషయంలో అధికారులపై కస్సుబుస్సులాడడం వివాదాస్పదంగా మారింది. అయితే ప్రోటోకాల్ ప్రకారం వేదికపై మంత్రి, అధికారులకే చోటు కల్పించారు. కానీ 15 ఆగస్టు వేడుకల్లో మంత్రి పక్కన తనకు కుర్చీ వేయలేదని అలిగారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. దీంతో Kadapa MLA Madhavi Reddy తీరు మరోసారి వివాదాస్పదంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.